Welcome to Eagle Media Works. సొంతింటి కల నెరవేర్చుకోవడం కోసం కొంత కూడబెట్టిన సొమ్ముకి తోడు మరికొంత బ్యాంక్ నుంచి అప్పు తీసుకోవడం జరుగుతుంది. మరి బ్యాంక్ నుంచి రుణం తీసుకునేందుకు దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడం చాలా మంచిది. బ్యాంకుకు వెళ్తే వాళ్లే చెబుతారు కదా అని అనుకోవద్దు. మనకి కూడా ఆ విషయం పట్ల కొంత అవగాహన ఉంటే మంచిది. రుణం తీసుకునే ముందు తెలుసుకోవాల్సిన ప్రాథమిక నిబంధనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Valuation fee. Bank ఇంటి రుణం ఇచ్చే ముందు మీ ఆస్తి తాలూకా పత్రాలను సరిచూస్తుంది. ఒకవేళ మీరు తీసుకున్న రుణం కట్టలేని పక్షంలో తిరిగి ఆ మొత్తాన్ని రాబట్టుకునేలా బ్యాంకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటుంది. ఇందుకోసం బ్యాంకుకు సంబంధించిన ఒక వ్యక్తి వచ్చి మీ సైట్ని సందర్శిస్తారు. అతను మీరు తీసుకునే ఇల్లు లేదా అపార్ట్మెంట్పై కోట్స్ను ఇస్తారు. అందుకోసం అతడు కొంత ఛార్జీ వసూలు చేస్తారు. దాన్ని లోన్ కోసం దరఖాస్తు పెట్టుకున్న వ్యక్తే భరించాల్సి ఉంటుంది. డాక్యుమెంటేషన్ ఛార్జీలు. ఇంటి రుణం పొందేందుకు ఎక్కువ భాగం పేపర్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధించి బ్యాంకులు రుణం ఇచ్చే ముందే దరఖాస్తుదారు నుంచి ఛార్జీలు వసూలు చేస్తారు. బ్యాంకుకి ఇంటికి సంబంధించిన పేపర్లన్నీ సమర్పించే ముందు మీ దగ్గర కూడా ఓ సెట్ జిరాక్స్ తీసి పెట్టుకుంటే చాలా మంచిది. ఇంటి రుణం మార్చుకునే అవకాశం. బ్యాంకు నుంచి ఇంటి రుణం పొందిన తర్వాత వడ్డీ రేటు ఎక్కువగా ఉంటే, మరొక బ్యాంకు తక్కువకే ఇంటి రుణం అందిస్తుంటే ఆ బ్యాంకుకు మారడం చాలా మంచిది. ఇలా మార్చుకునేటప్పుడు మీరు తీసుకున్న రుణాన్ని బట్టి కొంత ఫీజు రూపంలో బ్యాంకులకు చెల్లించాల్సి ఉంటుంది. Stamp duty. Stamp duty అనేది రాష్ట్రాన్ని బట్టి మారుతుంటుంది. మీరు కొనుగోలు చేసిన ఇంటి విలువను బట్టి స్టాంప్ డ్యూటీ ఆధారపడి ఉంటుంది. వాల్యుయేషన్ సంస్థ నుంచి మీ అపార్ట్మెంట్ విలువ, కారు పార్క్ విలువ, ఫ్లోర్ రేట్ వాల్యూ లాంటి అంశాలు ఉంటాయి. వేరే ఇతర ఛార్జీలు ఇంటి రుణం మంజూరైన తర్వాత దరఖాస్తుదారుడు తర్వాత చెల్లించవలసినవి చాలానే ఉంటాయి. ప్రాసెసింగ్ ఛార్జీలని, డాక్యుమెంటేషన్ ఛార్జీలని, చివరి చెల్లింపులని, ఫ్లోటింగ్ వడ్డీ రేటు రుణం మంజూరని, చట్టపరమైన ఫీజు అని కొంత, సాంకేతిక తనిఖీ రుసుమని కొంత బ్యాంకులకు చెల్లించాల్సి ఉంటుంది. ఇంటికి లోన్ తీసుకునే ప్రతి వ్యక్తికి బ్యాంకులు వసూలు చేసే ఫీజుల పట్ల అవగాహన ఉండాలి. కొన్ని బ్యాంకులు ఈ రుసుముని మాఫీ చేస్తాయి. అవి బ్యాంకుల మీద ఆధారపడి ఉంటాయి. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.